హాయ్ ఫ్రెండ్స్, అందరికీ మీరు చూస్తున్నారు Rajesh Crypto World ఛానల్ అండి. ఈ యొక్క వీడియోలో వచ్చేసి మన TikCoiNETWORK సంబంధించిన అఫీషియల్ అప్డేటెడ్ వైట్ పేపర్ అని తెలుసుకోబోతున్నామండి. నేను ఆల్రెడీ ఒక 1 వీక్ బ్యాక్ చెప్పాను. మనకి గతంలో ఉన్న వైట్ పేపర్ అనేది అది కరెక్ట్గా డేటా మనకైతే లేదు. మనకైతే ఇప్పుడు రీసెంట్గా దాన్ని అప్డేట్ అయితే చేయడం జరిగిందండి. సో దీంట్లో ఉన్న ఆ యొక్క వైట్ పేపర్ తెలుసుకోవాలి, ఎందుకంటే ఇది మాత్రం మనకైతే రియల్గా జరుగుతుందండి. గతంలో అది ఎలాగుందంటే ఈ యొక్క ప్లానింగ్ అనేది మనం స్టార్ట్ చేయాలి కాబట్టి ఒక అటు ఇటుగా ఉన్న వైట్ పేపర్ అయితే ఇచ్చారండి. దాంట్లో ఉన్న డీటెయిల్స్ మీరు ఖచ్చితంగా ఫాలో అవ్వక్కర్లేదు, ఎక్స్ అకౌంటే ఫాలో అవ్వండి నేను చెప్పాను కదా. సో అది మన వాళ్ళకైతే అర్థమైందండి. సో మనకైతే ఇప్పుడు కరెక్ట్ పీడిఎఫ్ అయితే మనకైతే వచ్చిందని చెప్పుకోవచ్చు. అదే మన వైట్ పేపర్ అండి. సో వైట్ పేపర్ ద్వారా మనకైతే మన ప్లాన్స్ ఏమిటి, లిస్టింగ్ ఎప్పుడు, కేవైసీ ఎప్పుడు, లాంచింగ్, ఎక్స్చేంజెస్ ఏమిటి, మొత్తం మనకైతే ఒక హింట్ అయితే ఇవ్వడానికి అయితే ఇచ్చారండి. సో అందరూ కూడా TikCoiNETWORK ఎవరైతే మైనింగ్ చేస్తున్నారో అందరూ కూడా తెలుసుకోవాల్సిన వీడియోని గమనించాలి. ఇంకా అదేవిధంగా మన ఛానల్ కానీ కొత్తగా వచ్చినట్లుంటే సబ్స్క్రైబ్ బటన్ మీద కింద అలా పెట్టుకోండి. ఖచ్చితంగా ఈ వీడియోకి లైక్ చేసినప్పుడైతే మరింత మందికి అయితే ఈ వీడియో షేర్ అవుతుంది. మన ఛానల్కి అయితే మీకు సపోర్ట్ అనేది ఈ విధంగా ఉండాలి కోరుకున్నాం ఖచ్చితంగా. అయితే ముందుగా అండి, ఇంకా ఎవరైతే మైనింగ్ అనేది ప్రారంభించలేదో ఈరోజు స్టార్ట్ చేయండి అండి. మనకైతే చాలా ఫాస్ట్గా మైనింగ్ అయితే జరుగుతుంది. కొంతకాలం అయిపోయిన తర్వాత మనకైతే మైనింగ్ స్పీడ్ తగ్గిపోతే మనకైతే ఆల్రెడీ అనౌన్స్మెంట్ అయితే వచ్చిందండి. సో అందరూ కూడా ఎక్కువ కాయిన్స్ వచ్చినప్పుడే కలెక్ట్ చేసుకోవాలని కోరుకుంటున్నాను, అది గమనించండి. ఇంకా ఇక్కడ మనం చూసినట్లయితేనండి, యాప్ మనం ఓపెన్ చేసుకున్న తర్వాత కింద అయితే మనకైతే ఉంటుంది వైట్ పేపర్ అని. ఆ వైట్ పేపర్లోకి అయితే వెళ్ళండి. ఇది కావాలనుకుంటే మీరు కూడా చెక్ చేసుకోవచ్చు ఓన్గా కావాలంటే, ఒకసారి గమనించండి. సో ఇక్కడ మనం చూసినట్లయితేనండి, వైట్ పేపర్ అయితే మనకైతే కనిపిస్తుంది. రెవల్యూషన్ రోడ్ మ్యాప్ చూసారు కదా, మార్పు వచ్చిన రోడ్ మ్యాప్ అయితే ఇక్కడైతే ఉందని చెప్పారు. గతంలో ఉండేది కాదండి, ఇప్పుడు పర్ఫెక్ట్ రోడ్ మ్యాప్ అయితే మనకైతే ఉంది. సో ఇదే మన వైట్ పేపర్ అనమాట. ఇప్పుడు దీంట్లో ఉన్న ప్రతి టాపిక్ కూడా నీకు నేను సింపుల్గా ఎక్స్ప్లెయిన్ చేస్తానని మీరు గమనించాలి. ఓకే, ముందుగా అండి 2022 genesis phase, initial research, market analysis and revolutionary concept development begin. 2022 సంవత్సరంలో ఒక మైనింగ్ ప్లాన్ అనేది ఏ విధంగా మనం స్టార్ట్ చేయాలి, దాంట్లో ఉన్న రూల్స్ ఏమిటి, దానికి సంబంధించిన మార్కెట్ అనాలిసిస్ ఏమిటి అని మన వాళ్ళ ఇక్కడ మొత్తం కూడా రీసెర్చ్ అయితే చేశారండి. మన TikCoiNETWORK core team ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ కూడా దీని గురించి 2022లో అయితే రీసెర్చ్ అయితే చేయడం అయితే జరిగింది. సో మీకు అర్థమైంది అనుకుంటున్నానండి. ఇంకా దాంతోపాటు ఇక్కడ మనం చూసినట్లయితే ఇంకా తర్వాత ఏం చేసింది అనేది కూడా మనం ఖచ్చితంగా తెలుసుకోవాలండి. సో ఇది ఒక్కసారి చెబుతున్నాను, యాప్ ఓపెన్ చేసిన తర్వాత కింద చూడండి, కింద కొంచెం జరిపిన తర్వాత వైట్ పేపర్ నొక్కండి, మీరు కూడా చూడొచ్చు, నేనే కాదు. సో అందుకే ఇంకోసారి మీకు చూపిస్తున్నాను. ఓకే, 2022లో మనమైతే ఇక్కడ దానికి సంబంధించిన ప్లానింగ్ అనేది స్టార్ట్ చేసాం, జస్ట్ స్టార్ట్ చేసామండి, అది గమనించాలి. ఇంకా తర్వాత ఇక్కడ చూడండి, మనకి నెక్స్ట్ ఇయర్ ఏంటి, 2023 నుంచి 24 వరకు ఏం జరిగిందంటే కోర్ డెవలప్మెంట్, మన ప్లాట్ఫామ్ అనేది ఏ విధంగా తయారు చేయాలి, బ్లాక్ చైన్లోకి దీన్ని ఏ విధంగా ఇంటిగ్రేషన్ చేయాలి, ఒక అప్లికేషన్ని TikCoiNETWORK అనే అప్లికేషన్ మనం అసలు ఏ విధంగా స్థాపించాలి అనే ప్లానింగ్ అనేది మన వాళ్ళైతే 23, 24లో చేసిన ప్రక్రియ అండి. మీకైతే అర్థమైంది అనుకుంటున్నాను. ఇదే మన కోర్ టీమ్కి సంబంధించిన ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఏదైతే ఉందో దాన్ని అయితే వాళ్ళు ఇక్కడ డెవలప్ చేయడం అయితే జరిగింది. సో మీకైతే క్లారిటీ వచ్చింది అనుకుంటున్నానండి. ఇంకా దాంతోపాటు చూడండి, క్వార్టర్ 3లో చూసినట్లయితే 2025కి వచ్చేసాం. 2025కి అయితే మనం వచ్చేసామండి. ఇక్కడ మనకి ఏం జరిగిందంటే ఇక్కడ మనకి సిస్టమ్ మీద క్లారిటీగా చెప్పింది చూడండి. ఇక్కడ కమ్యూనిటీ గ్రోత్, కమ్యూనిటీ అనేది గ్రోత్ అయితే అయిందండి. అది కూడా 3,18,559 మంది వెరిఫైడ్ యూజర్స్ అయితే మనకైతే రావడం అయితే జరిగింది మన యాప్లోకి అయితే. కానీ వాళ్ళల్లో 1,20,000 మంది మాత్రమే రెగ్యులర్గా యాక్టివ్గా ఉండి మైనింగ్ అయితే చేసుకుంటున్నారు. కొంతమంది అయితే ఇక్కడ ఫేక్ అకౌంట్స్ కానీ స్పామ్ అకౌంట్స్ కానీ వచ్చినాయి కదా, వాటిని డిలీట్ చేశారండి. ఈ 3 లక్షల మందిలో కేవలం 1,20,000 మంది రెగ్యులర్గా మైనింగ్ అయితే చేసుకుంటున్నట్టుగా మనకైతే అఫీషియల్ రిపోర్ట్ అయితే మన సిస్టమే మనకైతే ఇవ్వడం అయితే జరిగింది. సో మనం గమనించాలి. ఇంకా దాంతోపాటు ఏఐ ఇంటిగ్రేషన్ టెస్టింగ్, మనమైతే మన TikCoin నెట్వర్క్లో ఏఐ టెక్నాలజీని కూడా మనమైతే ఇంటిగ్రేషన్ చేసుకోబోతున్నాం. మనం కాయిన్కి సంబంధించిన కేవైసీ ఎప్పుడైనా సరే మనకి ఏఐ టెక్నాలజీ అనేది మనకి ఎంతగానో హెల్ప్ అయితే అవుతుంది. సో మన వాళ్ళైతే ఇప్పుడు ఆ యొక్క ఏఐ టెక్నాలజీని అయితే ఇంటిగ్రేషన్ అయితే చేస్తున్నారు. సో టెస్టింగ్ కూడా మనకైతే ఇదే ప్రక్రియలో జరుగుతుంది. ప్రజెంట్ అయితే మనమైతే అది టెస్టింగ్ పర్పస్ కూడా ఉందని చెప్పుకోవచ్చని మీరు గమనించాలి. ఇంకా దాంతోపాటు మన టెస్ట్ చైన్ అనేది ఏ విధంగా లాంచ్ చేయాలని కూడా ఆలోచిస్తున్నారు. ఇంకా దాంతోపాటు మనం గమనించినట్లయితే మన నవంబర్ నెల అయితే మనకైతే రావడం అయితే జరుగుతుంది కదా. కొద్ది రోజుల్లో మనకి టెస్ట్ నోడ్ని అండ్ టెస్ట్ చైన్ కూడా లాంచింగ్ అయితే చేయబోతున్నారు. ఇది ఎలాగుంటుందంటే first test node goes live, block chain testing begin with chain logic transfer and performances validation. So ఇక్కడ డీసెంట్రలైజ్డ్ ఎకానమీలోకి అయితే మనమైతే వెళ్ళబోతున్నాం. సో మీకైతే అర్థమైంది అనుకుంటున్నానండి. ఇది మనకి నవంబర్ నెలలో అయితే జరగబోతుంది. సో గమనించాలి. ఇంకా దాంతోపాటు global ads campaigning targeting 1 million plus users before main net. మన వాళ్ళైతే గ్లోబల్ వైడ్గా ప్రపంచవ్యాప్తంగా అయితే యాడ్స్ ద్వారా మనం అయితే క్యాంపెయినింగ్ అనేది చేయాలి అని కోరుకుంటున్నానండి. మన యొక్క ప్లానే అది. అయితే మనం మెయిన్ నెట్ అనేది వచ్చే లోపు, మెయిన్ నెట్ కంటే ముందుగానే మన టార్గెట్ వచ్చేసి ఒక 10 లక్షల మంది యూజర్స్ అయితే మన TikCoin network అయితే ఖచ్చితంగా ఉండాలి. 10 లక్షల మంది యూజర్స్ అండి. మీకు అర్థమైంది అనుకుంటున్నాను. అంటే 1 మిలియన్ అని చెప్పుకోవచ్చు. సో ఇక్కడ మనం మెయిన్ నెట్లోకి వెళ్ళడానికంటే ముందే 10 లక్షల టార్గెట్తో అయితే మన మార్కెట్లోకి అయితే రావడం అయితే జరిగింది కమ్యూనిటీ అనేది. ఇంకా ఆ తర్వాత ఎలాగ ఆటోమేటిక్గా పెరుగుతూనే ఉంటుందండి, తెలిసిన విషయమే, మన కమ్యూనిటీ మనకి పెరుగుతూనే ఉంటుంది. ఇంకా దాంతోపాటు ఇక్కడ చూడండి, ఇంకా నవంబర్లో మనకు అప్డేట్ అయితే ఒకటి ఉంది. November 2025 KYC testing phase. మనకి ఇక్కడ మన కేవైసీ ప్రొవైడర్ ఎవరైతే ఉన్నారో వాళ్ళు దీనికి సంబంధించిన టెస్టింగ్లు అనేది ప్రారంభిస్తారంట. ఎప్పటి నుంచి?
నవంబర్ 11వ తారీఖు. నవంబర్ 11వ తారీఖు నుంచి కేవైసీ ప్రొవైడర్ ఎవరైతే ఉంటారో అసలు ఇక జరుగుతున్నాయా లేదా, ఎందుకంటే మనం గతంలో చాలా కేవైసీలు చేసాం కానీ ఇది వీలైనంత సింపుల్గా ఇవ్వడానికి ట్రై చేస్తున్నారండి. ఇక దాంతోపాటు మనందరం కూడా చేసుకోవాలి కాబట్టి అది ఆ టైంలో టెస్టింగ్ పీరియడ్ పెట్టుకుంటే ఇబ్బంది పడతారు మనం కానీ వాళ్ళు కానీ. సో ముందేంటంటే నవంబర్ 11వ తారీఖు నుంచి ఆ ప్రొవైడర్ ఎవరైతే ఉన్నారో వాళ్ళైతే ఇక్కడ టెస్టింగ్ పీరియడ్లోకి అయితే వెళ్తున్నారు. కేవైసీ అనేది ప్రజలు సరిగ్గా చేసుకోవడానికి వీలు కల్పిస్తున్నామా లేదా, దాంట్లో ఉన్న లోపాలు ఏమిటి, అసలు ఆ ప్రక్రియ అనేది కరెక్ట్గా జరుగుతుందా లేదా అనేది వాళ్ళకి వాళ్ళు టెస్టింగ్ అయితే చేసుకోబోతున్నారు. ఇది ఎప్పుడు నవంబర్ 11వ తారీఖు నుంచి అయితే మనకైతే జరగబోతుంది. సో చూసినట్లయితే మన ప్రైవసీకి ఖచ్చితంగా వీళ్ళైతే ఫోకస్డ్ అండ్ ఐడెంటిఫై అండి. మన పర్సనల్ డీటెయిల్స్కి ఖచ్చితంగా వీళ్ళైతే ఎటువంటి ఇబ్బంది అయితే భవిష్యత్తులో కూడా కలగనివ్వరు. సో మీరైతే కంగారు పడకుండా కేవైసీ అయితే ఖచ్చితంగా చేసుకోవచ్చు అనే పాయింట్ మనకైతే చెబుతున్నారని మీరు గమనించాలి. ఇంకా తర్వాత చూడండి, డిసెంబర్లో ఇంకో అప్డేట్ అయితే ఉంది. టిక్ యాప్స్ ఎరా బిగిన్స్. మన టిక్కాన్కి సంబంధించిన కొన్ని ఈకో సిస్టమ్ యాప్స్ అయితే మనకైతే రాబోతున్నాయి. అదే మన టిక్ యాప్స్ ఎరా అని చెప్పుకోవచ్చు. Partners can launch AI powered apps inside TIKCOINNETWORK. Games, tools, assistant, monetized with TikCoin. కొన్ని గేమ్స్ రాబోతున్నాయి, కొన్ని టూల్స్ రాబోతున్నాయి. ఇది కూడా ఏఐ టెక్నాలజీ ద్వారా మనకైతే మన వాళ్ళైతే తీసుకురాబోతున్నారు. ఇది ఎప్పుడండి? డిసెంబర్ 1 తారీఖు నుంచి మనకైతే ఇది జరగబోతుంది. సో ఇక్కడ యాప్ అనేది ఈకో సిస్టమ్ కూడా మనమైతే లాంచింగ్ అయితే చేసుకోబోతున్నాం. సేమ్ పై నెట్వర్క్లో ఎలాగైతే చాలా యాప్స్ ఉంటాయో ఈకో సిస్టంలో, సేమ్ అదేవిధంగా మనకి కూడా ఒక గొప్ప ఈకో సిస్టమ్ అనేది డెవలప్ అయితే కాబోతుంది. సో ఆల్ట్ కాయిన్ క్రియేషన్ అండి. Partner can create custom coins with their own branding. So మనమైతే వాళ్ళ కొత్త కాయిన్, వాళ్ళకి నచ్చిన కాయిన్, వాళ్ళకి నచ్చిన కొత్త క్రిప్టో కాయిన్ కూడా తయారు చేసుకోవడానికి మన వాళ్ళు సపోర్ట్ అయితే ఇస్తారంట. మన టిక్ కాయిన్ అనేది ఒక కాయినే, కానీ మనకేమైనా ప్లాన్స్ ఉన్నా సరే వాళ్ళకైతే ఖచ్చితంగా వాళ్ళకి కొన్ని ఉంటాయి కదా. సో వాళ్ళకి మనం హెల్ప్ చేసుకోవడానికి ఈ యొక్క అవకాశం మనకైతే ఉంటుందని చెప్తున్నారండి. దానివల్ల మనకైతే ఖచ్చితంగా బెనిఫిటే. ఇది ఎవరికంటేనండి, ఎవరైతే ఒక కొత్త క్రిప్టో కాయిన్ మార్కెట్లో తీసుకొద్దాం అనుకుంటున్నారో వాళ్ళకండి ఇది. సో మనం ఎలాగో చేయం కాబట్టి మనకు అక్కర్లేదు. ఇంకా క్వార్టర్ 4లో 2025 అంటే ఈ లాస్ట్ 3 మంత్స్, ఈ సంవత్సరంలో చివరి 3 నెలల నుండి టిక్ ట్రస్ట్ స్కోర్ సిస్టమ్ అయితే రాబోతుంది. టిక్ ట్రస్ట్ స్కోర్ సిస్టమ్ అయితే మన ముందుకైతే రాబోతుంది. ఎందుకంటేనండి అందరూ కూడా రెగ్యులర్గా మైనింగ్ అయితే చేసుకోవాలని కోరుకుంటుందండి. సో మీకు ఈ ట్రస్ట్ స్కోర్ అనేది ఎక్కువ ఉందనుకోండి, మీ యొక్క మైనింగ్ పవర్ అనేది అంత అద్భుతంగా పెరుగుతుందని చెబుతున్నారు. సో ఎవరైతే యాక్టివ్గా ఉంటారో వాళ్ళకి వచ్చే మైనింగ్ స్పీడ్ కంటే కూడా ఎక్స్ట్రా వచ్చేలాగా దీన్ని అయితే డిజైన్ చేయడం అయితే జరిగింది. మీకు క్లారిటీ వచ్చింది అనుకుంటున్నానండి. ఇంకా దాంతోపాటు ఇక్కడ చూడండి, క్వార్టర్ 4లోనే జరగబోతుంది 2025 ఈ సంవత్సరంలోనే global competition and rankings, country based heat maps, national rankings and mining battles which nation with dominate. అంటే అండి ప్రపంచవ్యాప్తంగా ఇక్కడ చూసినట్లయితే ఇక్కడ ఎవరైతే బాగా అద్భుతంగా మైనింగ్ చేసుకుంటున్నారో వాళ్ళకి సంబంధించిన వివరాలు, ర్యాంకింగ్స్ కూడా మనమైతే చూపించబోతున్నాం ఈ ఇయర్ ఎండింగ్ లోపు అని కూడా చెప్పారండి. సో ఎవరైతే ఏ దేశంలో ఎవరు ఎక్కువ మైనింగ్ చేసుకుంటున్నారో, టీం ఎవరైతే చేశారో ఆ రిపోర్ట్ కూడా మనకైతే భవిష్యత్తులో ఇస్తారు కొద్ది నెలల్లో. అదేవిధంగా బిగిన్ 2026లో మనం ఏం చేయబోతున్నామంటే top partners become micro node operators, validating apps, alt coins as the block one of decentralized. So చూసినట్లయితే 2026 ప్రారంభంలో కొంతమంది ఎవరైతే ఇక్కడ కొన్ని నోట్స్ అయితే క్రియేట్ చేసుకోవడానికి అవకాశం అయితే ఖచ్చితంగా ఉంటుందని చెప్పారు. అది మన డ్యూటీ కాదండి, అది వేరే వాళ్ళ డ్యూటీ. ఇంకా క్వార్టర్ 1లోనే అంటే 2026 మొదటి 3 నెలల్లోనే మెయిన్ నెట్ లాంచింగ్ అనేది చేయాలని కోరుకుంటున్నారు. మన టార్గెట్ అనేది 10 lakhs అండి. ఇది వీలైనంత వేగంగా అవ్వాలి. సో మెయిన్ నెట్ లాంచింగ్ అనేది మనకైతే ఉంటుంది. TikCoin main net goes live with full functionally exchange listing and ecosystem maturity. So చూడండి, మనకు కావాల్సింది ఇదే. ఎక్స్చేంజెస్లో ఖచ్చితంగా లిస్టింగ్ అయితే కావాలని కోరుకుంటున్నాం కదా మన యొక్క టిక్కాయిన్ అనేది, అది డెఫినెట్గా జరుగుతుంది. అది 2026 మొదటి 3 నెలల్లో ఖచ్చితంగా జరిగే అవకాశం అయితే ఉంది. సో మన టార్గెట్ ఒకటేనండి, కమ్యూనిటీని పెంచడానికి మీ సాయశక్తులు మీరైతే ప్రయత్నించండి. కుదిరితే అందరినీ కూడా రిఫర్ చేయండి, కమ్యూనిటీ పెరగాలని కోరుకున్న సిస్టమ్ అయితే. సో మీకు అర్థమైంది అనుకుంటున్నాను ఈ పాయింట్ అనేది. ఇంకా ఆ తర్వాత 2026లో అండి మన Web3 eco system కూడా మనకైతే ఇంకా అద్భుతంగా డెవలప్ అయితే కాబోతుంది. NFTs రాబోతున్నాయి, డీసెంట్రలైజ్డ్ ఎక్స్చేంజ్ కూడా మనకైతే ఇంటిగ్రేషన్ కాబోతుంది. సో చూసినట్లయితేనండి ఇక్కడ పై వాళ్ళు ఏ విధంగా అయితే DX తీసుకొస్తున్నారో మన వాళ్ళు కూడా 2026లోనే ఖచ్చితంగా ఈ యొక్క DX అయితే తీసుకొచ్చే అవకాశం అయితే మనకైతే కనిపిస్తుంది ఇక్కడ. ఇంకా దాంతోపాటు ఇక్కడ మనం చూసినట్లయితేనండి మన వాళ్ళకి సంబంధించిన విజన్ ఏమిటి, వారి సంబంధించిన మిషన్ ఏమిటి అని మొత్తం మీద మనకైతే ఉంది. We believe in a web that empowers people, not employment them. ఇక్కడ ఏం చదువుతున్నారంటేనండి, ఖచ్చితంగా మేము నమ్ముతున్నాము ఈ యొక్క టిక్కాయిన్ ద్వారా ప్రజలు ఎవరైతే ఉన్నారో వారు ఖచ్చితంగా లబ్ధి అయితే పొందుతారు. ఎప్పుడు సిస్టమ్ మాత్రమే కాదు, ఎప్పుడు కూడా సిస్టమ్ మాత్రమే కాదండి, సిస్టంలో ఉన్న పీపుల్ కూడా ఖచ్చితంగా డెవలప్ అనేది కావాలని మా యొక్క ప్లానింగ్ అని చదువుతున్నారండి. చాలా చాలా మంచి విషయమే. సో చూడండి, ఇన్నోవేషన్స్ అయితే ఉన్నాయి, మన కమ్యూనిటీ ఉంటుంది, సెక్యూరిటీ కూడా ఖచ్చితంగా మనకైతే అద్భుతంగా ఉంటుంది. సో మనకి ఎప్పటికప్పుడు అప్డేట్లు అయితే వస్తూనే ఉంటాయండి. మీరైతే మన ఛానల్ మీరైతే ఖచ్చితంగా రెగ్యులర్గా ఫాలో అయితే సరిపోతుంది. మీకైతే క్లారిటీగా అర్థమైంది అనుకుంటున్నాను ఈ పాయింట్ అనేది. అంతేవిధంగా ఇంకో చిన్న క్లారిటీ, మన టోటల్ సప్లై ఎంత అని మీ డౌట్ వస్తుంది కదా చాలామందికి. ఇదేనండి మన టోటల్ సప్లై. ఇక్కడ చూసారు కదా, 777,77,77,777 అన్నీ కూడా సెవెన్సే, అన్నీ కూడా సెవెన్సేనండి. 777,77,77,777 కాయిన్స్ మాత్రమే మనకైతే ఇక్కడ పూర్తిగా ఉంటాయండి. ఇంకో చిన్న విషయము, ఖచ్చితంగా వీళ్ళు కూడా నాకు తెలిసినంత వరకు దానికి సంబంధించిన వెరిఫైడ్ సిస్టమ్ అయితే పెట్టొచ్చు మన ఇంటర్లింక్ వాళ్ళు పెట్టినట్టు. అప్పుడు కౌంటింగ్ అనేది మ్యాక్సిమం తగ్గే ఛాన్స్ అయితే ఉంటుంది మన మంచి కోసమే. 80% కాయిన్స్ మొత్తం కూడా మన కమ్యూనిటీకి డిస్ట్రిబ్యూట్ చేస్తారంట, మిగతా 8% టీమ్ అండ్ డెవలప్మెంట్కి తెస్తారంట, మిగతా 5% పార్ట్నర్షిప్స్కి ఇస్తారంట, మిగతా 5% మార్కెటింగ్కి, మిగతా 2% అనేది రిజర్వ్ చేస్తారు భవిష్యత్తులో అవసరాల కోసం మాత్రమే. సో చూసినట్లయితే 80% అయితే కమ్యూనిటీకి మన వాళ్ళైతే ఇచ్చేస్తున్నారు. సో మన ఓపిక అని చెప్పుకోవచ్చు అండి. వీలైనంత ఎక్కువ అందరూ కూడా మైనింగ్ అయితే చేసుకోండి. ఇంక రోడ్ మ్యాప్ మనకి ఒకసారి అయితే ఉంది. సో అప్డేటెడ్ వైట్ పేపర్ అనేది మీకు తెలియాలి అనే ఉద్దేశంతో వీడియో చేశానండి. మీకు అయితే క్లారిటీ వచ్చింది అనుకున్నాను. మీకు ఇంకే డౌట్స్ ఉన్నా సరే ఈ వీడియో కింద కామెంట్ చేసేయండి. ఇంకా అదేవిధంగా మన ఛానల్కి కొత్త వచ్చినట్లయితే లైక్ చేయండి. అదేవిధంగా ఈ యొక్క వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. మన సభ్యులందరూ కూడా స్టార్ట్ చేయండి. ఇంకో చిన్న విషయం, మైనింగ్ అయితే ఈ రోజు కొత్త వాళ్ళు ప్రారంభించండి. రెగ్యులర్గా మైనింగ్ అయితే చేసుకోవాలని కోరుకుంటున్నానండి. కాబట్టి మీకు క్లారిటీ వచ్చింది అనుకుంటున్నాను. ఈ పాయింట్ గురించి అయితే గమనించాలి మీరు. ఈ యొక్క వీడియో మీకు నచ్చినట్లయితే ఖచ్చితంగా లైక్ చేయండి. మన టీం సభ్యులకు, గ్రూప్ సభ్యులకు వాట్సాప్లో షేర్ చేయండి. మన ఛానల్కి అయితే మీకు సపోర్ట్ అనేది ఈ విధంగా ఉండాలి కోరుకున్నందుకు thank you.